Call unto me.
నాకు మొర్రపెట్టుము.
Call unto me, says the Lord,
ప్రభు సెలవిస్తున్నారు, నాకు మొర్రపెట్టుము, నేను మీకు ఉత్తరమిచ్చేదను.
and I will answer you. I, the Almighty God, myself will answer you.
సర్వశక్తిగల దేవుడునైన నేనే స్వయముగా మీకు జవాబిచ్చేదను.
And I will tell you and show you great and unsearchable things that you do not know.
నీవు గ్రహింపలేని గూఢమైన సంగతులను నీకు తెలియజేతును.
Jeremiah thirty-three three.
యిర్మీయా ముప్పై మూడు మూడవ వచనం.
This is God's promise for you.
ఇది మీ కొరకైన దేవుని వాగ్దాన వచనమయ్యున్నది.
Anything is possible for God,
దేవునికి ఏది అయినను సాధ్యమే,
provided you call to Him.
మీరు ఆయనను పిలిచినట్లయితేనే.
That's why Jesus said, in my name,
అందుచేతనే యేసు సెలవిచ్చారు, నా నామమున
ask anything in my name,
నా నామమున ఏదైనను అడగండి, నేను దానిని జరిగించేదను.
and I will do it. Ask so that you may receive, so that your joy will be full, says the Lord Jesus.
ప్రభు అయిన యేసు సెలవిచ్చుచూ ఉన్నారు, మీ సంతోషము పరిపూర్ణము అగునట్లుగా మీరు నన్ను అడగండి.
Whoever asks shall receive, says the Lord.
అడిగిన ప్రతి వారిను కూడా ఆ రీతిగానే స్వీకరించెదరు.
Because at the name of Jesus, every knee shall bow.
ఎందుకనగా యేసు నామమున ప్రతి మోకాలు వంగుతోంది.
At the name of Jesus, every demon runs.
యేసు నామమున ప్రతి దురాత్మ దయ్యము పారిపోతోంది.
And when you ask in the name of Jesus, joy fills your heart.
మీరు యేసు నామమున అడిగి ఉన్నప్పుడు సంతోషం మీ హృదయాన్ని నింపేస్తోంది.
So today, ask Him.
కనుక ఈ రోజునే ఆయనను అడగండి.
Whatever you want, make a list and say, I ask for these blessings, for these needs to be met in the name of Jesus.
యేసు నామములో నాకు అవసరమైన ఆశీర్వాదములు అక్కరలన్నీ కూడా సంధించబడవలనని అడుగుచున్నానని పట్టిక రాసుకుని అడగండి.
Whatever sins you feel you have done, whatever weakness you have in the spirit, list them down.
మీరు జరిగించిన పాపములు ఏవైనను, మీ ఆత్మలో ఉన్న బలహీనతలు ఏవైనను వాటిని పట్టికగా వ్రాసుకునండి.
And tell the Lord, Lord, the Bible says, in the name of Jesus, in your name we are cleansed.
ప్రభుతో చెప్పండి, ప్రభువా, యేసు నామములో మీ నామములో మేము శుద్ధీకరించబడుతున్నాము.
And say, in the name of Jesus, you sins be forgiven.
ఈలాగున చెప్పండి, పాపములు క్షమించబడి ఉన్నవి అని.
In the name of Jesus, Lord, give me strength not to commit these sins anymore.
యేసు నామములో ప్రభువా, మరలా ఏ పాపములు చేయకుండా నాకు శక్తినివ్వమని అడగండి.
And God will answer.
దేవుడు మీకు జవాబు అనుగ్రహిస్తారు.
Jesus will answer.
యేసు మీకు జవాబు అనుగ్రహిస్తారు.
He will cleanse you.
ఆయన మిమ్మల్ని శుద్ధీకరిస్తారు.
He will take the curses out of you.
ఆయన ఈ శాపములు మీలో నుంచి తొలగించి వేస్తారు.
He will give you every blessing for your joy to be complete in your life today.
ఈ రోజునే మీ జీవితంలో మీ సంతోషము పరిపూర్ణము అగునట్లుగా ఆయన సకల ఆశీర్వాదాలు మీకు అనుగ్రహిస్తారు.
Here's the testimony of Nisha
ఇక్కడ నిషా గారి యొక్క సాక్ష్యం ఉంది.
from Bangalore.
వీరు బెంగళూరు నుండి.
She had a low salary,
ఆమెకు వేతనము చాలా తక్కువగా ఉంది
and so she resigned from the job.
కనుక ఉద్యోగానికి రాజీనామా చేసేశారు.
She could not find any new job.
ఏ క్రొత్త ఉద్యోగము కూడా ఆమెకు దొరకలేదు.
I started searching for job from April, May, June, July. ಹಂಗೆ ಡೇಸ್ ಹೋಗ್ತಾ ಇದೆ, ಮಂತ್ಸ್ ಹೋಗ್ತಾ ಇದೆ, ಬಟ್ ನನಗೆ ಜಾಬ್ ಸಿಕ್ಕಿದ್ದಿಲ್ಲ.
These constant failures put her into depression.
నిరంతరాయమైన ఈ వైఫల్యాలు ఆమెను ఒత్తిడికి లోను చేశాయి.
She said, I have no future now, I'm finished.
ఆమె అనుకున్నారు, ఇక నాకు భవిష్యత్తు లేదు, నా పని అంతమైపోయిందనుకున్నారు.
It was at that time she came to the Jesus Calls Prayer Tower.
అటువంటి సమయంలోనే ఆమె యేసు పిలుచుచున్నాడు ప్రార్థనా గోపురంలోకి విచ్చేశారు.
And she began to volunteer in the prayer tower to serve others.
ఆమె ఇతరులకు సేవలందించడానికి ప్రార్థనా గోపురంలో స్వచ్ఛంద సేవకులుగా పనిచేస్తున్నారు.
And she started watching the Jesus Calls YouTube channel.
యేసు పిలుచున్న యూట్యూబ్ ఛానల్ని ఆమె వీక్షించడం ప్రారంభించారు.
Thank you for watching this channel.
ఈ ఛానల్ వీక్షిస్తున్నందుకు ధన్యవాదములు.
Thank you for watching this program.
ఈ కార్యక్రమాలు వీక్షిస్తున్నందుకు ధన్యవాదములు.
Subscribe to this program
ఈ కార్యక్రమాలను సబ్స్క్రైబ్ చేసుకునండి.
and share this message to at least ten people every day.
ఈ వర్తమానాన్ని ప్రతి దినము కనీసం పది మందికి మీరు షేర్ చేయండి.
Let them get blessed.
వారు ఆశీర్వదించబడనివ్వండి.
And one day, as she was watching me,
ఒకరోజున ఆమె నన్ను వీక్షిస్తూ ఉండగా
I spoke out of prophetical power.
నేను ప్రవచనాత్మకమైన శక్తి ద్వారా ఈ రీతిగా మాట్లాడాను.
You shall be blessed with double the blessings of what you have lost.
మీరు కోల్పోయిన ఆశీర్వాదాలకు ప్రతిగా రెండింతలుగా మీరు ఆశీర్వదించబడతారు అని చెప్పాను.
So what he said in the prayer is, whatever you lost, God will give you double fold, double fold blessing ಅಂತ.
In a few days, she got a prestigious job and the salary was double of what she was drawing earlier.
కొద్ది రోజుల్లోనే ఆమెకు ప్రతిష్టాత్మకమైన ఉద్యోగం లభించింది. గతములో కంటే రెండింతల వేతనం కూడా లభ్యమైంది.
That's what Jesus will do for you.
Yesu అలాగునే మీకును కూడా జరిగిస్తారు.
Call to Jesus.
యేసును పిలవండి, ఆయన మీకు జవాబిస్తారు.
He will answer you. He will show you great and unsearchable things.
గ్రహింపలేని గూఢమైన సంగతులు ఆయన మీకు తెలియచేస్తారు.
Father, I pray for everyone who is handing over their life to you now.
తండ్రి, తమ జీవితాలు ఇప్పుడు మీ చేతులకు అప్పగిస్తున్న ప్రతి ఒక్కరి కోసం ప్రార్థిస్తున్నాను.
As they are listing their sins and asking you to wash them in the name of Jesus.
వారు తమ పాపములన్నీ పట్టిక వ్రాసుకుని ప్రభువైన యేసయ్య మిమ్మను క్షమించి కడిగివేయమని కోరుచుండగా
Wash their sins away.
వారి పాపములన్నీ కూడా కడిగివేయండి.
Give them the strength not to commit sin anymore.
ఇక మరలా ఏ పాపము చేయకుండా తగిన బలమును వారికి అనుగ్రహించండి.
Make them a new creature, Lord.
వారిని నూతన సృష్టిగా చేయండి.
And whatever they are asking in the name of Jesus, I pray, Lord, that you will give it to them And they will enjoy it from this moment.
ప్రభు అయిన యేసయ్య, వారు దేనినైతే అడుగుతున్నారో దానిని వారికి అనుగ్రహించడం ద్వారా క్షణమున వారు ఆనందించులాగున మీరు జరిగించండి.
Let these blessings come in search of them in Jesus' name.
ఈ ఆశీర్వాదములు యేసు నామములో వారిని వెతుక్కుంటూ వచ్చునుగాక.
Today let it come.
ఈ రోజునే అవి వచ్చునుగాక.
Those who need a job, let them get a job with double portion of salary in the name of Jesus.
ఎవరికైతే ఉద్యోగం అవసరమైనదో రెండింతల జీతముతో ఉద్యోగం యేసు నామములో వారికి లభించునుగాక.
Promotion with double portion of salary.
రెండింతల వేతనముతో పదోన్నతి లభ్యమవునుగాక.
If they are waiting for one child, give them two children in Jesus' name.
వారు ఒక్క బిడ్డ కోసం వేచి ఉన్నట్లయితే యేసు నామములో ఇద్దరు బిడ్డలను అనుగ్రహించండి.
Give them two houses, Lord.
రెండు గృహాలు ఇవ్వండి ప్రభువా.
Give them double portion of honor
రెండింతల ఘనతను వారికి అనుగ్రహించండి.
and double portion of their targets. Let it be met by the power of God in their job.
వారి లక్ష్యములు దైవశక్తి ద్వారా వారి ఉద్యోగంలో సంధించబడి రెండింతల లక్ష్యాలు వారికి అనుగ్రహించండి.
In the name of Jesus, let them have this grace.
యేసు నామములో వారి కృపను కలిగి ఉందురుగాక.
Thank you, Lord.
వందనములు ప్రభువా.
Thank you, Daddy, for blessing them.
తండ్రి, వారిని ఆశీర్వదించినందుకే వందనములు.
Give thanks, my dear friend.
నా స్నేహితులారా, ఆయనకు వందనాలు చెప్పండి.
In Jesus' name.
యేసు నామములో Amen.
Amen. God bless you.
దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక.